తమ దేశంలో ఎలా అయినా ఉండొచ్చు, ఎలాంటి దుస్తులైనా ధరించవచ్చు. కానీ అమెరికా లాంటి అగ్రరాజ్యానికి వెళ్తున్నప్పుడు, ట్రంప్ లాంటి దేశాధ్యక్షుడిని కలుస్తున్నప్పుడు దుస్తుల విషయంలో చాలా చాలా జాగ్రత్తలు తీసుకుంటారు ఇతర దేశాల అధినేతలు. మన ప్రధాని మోదీ అయితే ప్రత్యేకంగా దుస్తులు డిజైన్ చేయించుకుంటారు. చూడ్డానికి సింపుల్గా అనిపించినప్పటికీ ఆయన దుస్తుల వెనుక చాలా కథ ఉంది. మరి ఉక్రెయిన్ అధ్యక్షుడు ఎందుకలా సింపుల్గా కనిపిస్తాడు? ఉక్రెయిన్ రష్యా మధ్య ఏళ్లుగా యుద్ధం నడుస్తోంది. యుద్ధం మొదలైనప్పటి నుంచి ఆయన పలు దేశాల అధ్యక్షులతో సమావేశమవుతున్నారు. యూరోపియన్ దేశాలతో పాటు అగ్రరాజ్యానికి పలుమార్లు వచ్చారు. గత అధ్యక్షుడు బైడెన్తో పాటు కొత్త అధ్యక్షుడు ట్రంప్తో సమావేశమయ్యారు. అయితే అలా వచ్చిన ప్రతిసారి ఆయన సాధారణ వస్త్రధారణలోనే కనిపిస్తున్నారు. సింపుల్గా ఓ ప్యాంట్, పైన ఓ ఫుల్ హ్యాండ్స్ టీషర్ట్ లాంటిది ధరిస్తున్నారు. ఇదే విషయంపై శ్వేత సౌధనం జెలెన్స్కీని ప్రశ్నించింది. ఉక్రెయిన్ అధ్యక్షులంతా సూటు బూటు వేసుకుంటారు, ఒక్క జెలెన్స్కీ తప్ప. కనీసం అమెరికా అధ్యక్షుడిని కలవటానికి వస్తున్నప్పుడైనా సూట్ వేసుకోవచ్చు కదా? ఇదే ప్రశ్న అమెరికాలో జెలెన్స్కీకి ఎదురైంది. దీనికైనా సింపుల్గా సమాధానమిచ్చారు. తమ దేశంలో యుద్ధం ముగిసేంత వరకు సూట్ వేసుకోనని స్పష్టం చేశారు. ఎప్పుడైతే దేశంలో యుద్ధం అంతమవుతుందో అప్పుడు తప్పనిసరిగా అందరిలా తను కూడా సూట్ వేసుకుంటాను అన్నారు. ఈ సమాధానంతో అమెరికా మీడియా ఫిదా అయింది. అక్కడ మీడియాలో జెలెన్స్కీ వేషధారణ హైలైట్ అయింది. అదే సమయంలో మీడియా ముందే ట్రంప్ జెలెన్స్కీ మధ్య మాటల యుద్ధం జరిగింది. దేశాధినేతల భేటీలో కనిపించే హుందాతనం ఏది ఈ సమావేశంలో కనిపించలేదు. అంతర్జాతీయ మీడియా ప్రతినిధుల సమక్షంలో ట్రంప్ జెలెన్స్కీ మాటలతో కొట్టుకున్నారు. ఓ దశలో గట్టిగట్టిగా అరుచుకునే వరకు వెళ్ళింది పరిస్థితి. ఖనిజాల డీల్పై సంతకం చేస్తే ఓకే, లేదంటే తాము తప్పుకుంటామని ట్రంప్ హెచ్చరించగా ఉక్రెయిన్ భవిష్యత్తు సంగతేంటని జెలెన్స్కీ ఎదురు ప్రశ్నించారు. భవిష్యత్తులో తమపై రష్యా నుంచి దాడులు జరగవనే భరోసా కల్పించాలి అని డిమాండ్ చేశారు. దీంతో ట్రంప్ సీరియస్గా స్పందిస్తూ, నువ్వు చాలా పెద్ద సమస్యలో ఉన్నావు, ఇది నువ్వు గెలవలేవు అన్నారు. జెలెన్స్కీ కూడా అదే స్థాయిలో దీనికి బదులిచ్చారు. మేం మా సొంత దేశంలో ఉన్నాం, ఎవరి జోలికి వెళ్ళలేదు, మాపై జరిగిన దురాక్రమణను ధైర్యంగా ఎదిరించి నిలబడ్డాం, అమెరికా అందించిన సాయానికి కృతజ్ఞతలు కూడా చెప్పామన్నారు. అమెరికా గడ్డపై ఆ దేశ అధ్యక్షుడితోనే గొడవపడ్డ జెలెన్స్కీకి అంత ధైర్యం ఎలా వచ్చిందంటూ అంతా ఆశ్చర్యపోతున్నారు. ఈయన 2019లో ప్రెసిడెంట్ కాగానే 2020లో దేశంలో కరోనా వచ్చింది. 2022లో రష్యాతో యుద్ధం వచ్చింది. జెలెన్స్కీ స్వయంగా సైనికుడిగా మారి యుద్ధం చేశారు. అమెరికా నుంచి లక్షల కోట్ల రూపాయల సాయం పొందారు. ఈయనకి ఆత్మగౌరవం, వినయం ఎక్కువని ఆయన మద్దతుదారులు చెబుతుంటారు. యుద్ధకాంక్ష ఎక్కువని ప్రత్యర్థులు ఆరోపిస్తుంటారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ యూద మతానికి చెందిన వ్యక్తి. ఆయన పూర్వీకులు జర్మన్ నాజీల చేతిలో హత్యకు గురయ్యారు. 1978లో జన్మించిన జెలెన్స్కీ 20 ఏళ్లకి పైగా టీవీ ప్రోగ్రామ్స్లో నటుడిగా, స్టాండప్ కమెడియన్గా పనిచేశారు. దేశంలో అవినీతికి వ్యతిరేకంగా ప్రచారం మొదలుపెట్టారు. ఈ క్రమంలో సర్వెంట్ ఆఫ్ the people అనే పార్టీని స్థాపించి 2019లో ఘన విజయం సాధించారు.
ఈయన ఆస్తి 260 కోట్ల రూపాయలకి పైగా ఉంటుందని ఓ అంచనా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.